Guys, welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చి మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి ఎంత గ్యాప్ ఉండాలి, ఫస్ట్ టైం సీ సెక్షన్ అయితే నెక్స్ట్ టైం నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటే చాలామందికి తెలియదండి. అంటే ఫస్ట్ టైం సీ సెక్షన్ అయ్యి నెక్స్ట్ టైం నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ ఏంటంటే ఇది ఏంటంటే మనం ప్రాపర్గా మనం మెయింటైన్ చేస్తే మనకి నెక్స్ట్ టైం నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇది తెలియక చాలామంది అవుతుందో కాదో అనేసి చాలామంది టెన్షన్లో ఉంటారు. ఈ టాపిక్ గురించి వాళ్ళు తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఏంటంటే కొందరికి ఏంటంటే సీ సెక్షన్ అవుతుంది. సీ సెక్షన్ ఏ రీజన్ల వల్ల అవుతుందంటే కొందరు ఏమనుకుంటారంటే, అంటే వాళ్ళకి పెయిన్స్ తీయలేక కొన్ని కొన్ని రీజన్స్ వల్ల కొందరు కొందరు ఏం చేస్తారంటే నార్మల్ డెలివరీ కాకుండా సీ సెక్షన్ చేయించుకుంటారు. సీ సెక్షన్ చేయించుకున్న తర్వాత వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నెక్స్ట్ టైం నార్మల్ డెలివరీ చేయించుకున్న అయిపోమనే ఒక అపోహ అందరికీ ఉంటుంది. అంటే చేయించుకుంటే బెటర్ ఉండు, అంటే ఆ stitches pain, back bone pain వస్తుంది అనేసి అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఎలాంటి ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వాలి వాళ్ళు తెలుసుకుందాము. నార్మల్గా ప్రెగ్నెన్సీకి వచ్చేసి ఎంత గ్యాప్ ఉండాలంటే ఒక ప్రెగ్నెన్సీకి మనం ఇంకో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకొని 2 ఇయర్స్ నుంచి 2.5 ఇయర్స్ 3 ఇయర్స్ వరకు గ్యాప్ ఉండాలండి. ఎందుకంటే మనకు ఏంటంటే డెలివరీ అవ్వగానే ఏంటంటే మనకి బ్లడ్ అనేది చాలా వరకు లాస్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మన మజిల్స్ అనేవి లూజ్ అవుతూ ఉంటాయి కదా మనం డెలివరీ అవ్వడం వల్ల. అందుకనేసి అవన్నీ రికవరీ అవ్వడానికి మనకి కొంచెం చాలా టైమే పడుతుంది. దానికనేసి 2.5 ఇయర్స్ నుండి 3 ఇయర్స్ వరకు మీరు గ్యాప్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకున్నారనుకో మీరు సేఫ్గా డెలివరీ అవ్వచ్చు అండి. కొందరికి ఏమంటే ఇలా దగ్గర కాన్పు వల్ల ఏమవుతుందంటే కొందరికి ప్రీ టర్మ్ బేబీ అవ్వడం కానీ, కొందరు ఏంటంటే ప్లజెంటా ప్రీవియా అంటే మాయ కిందికి ఉండడం, ఇలాంటి కొన్ని కొన్ని అన్నీ. కొందరికి ఏంటంటే బేబీ గ్రోత్ అనేది బాగుండకపోవడం, అంటే లో బర్త్ వెయిట్లో పుట్టడం, ఇలాంటి కాంప్లికేషన్స్ అవుతాయన్నమాట మనం ప్రెగ్నెన్సీకి ఏమంటారు కొంచెం గ్యాప్ తీసుకొని ప్లాన్ చేసుకోకపోవడం వల్ల. అంటే ఇది కాంప్లికేషన్స్ అందరికీ ఉంటాయని కాదు, కొందరికైతే ఉంటాయన్నమాట. కొంచెం గ్యాప్ తీసుకోవడం వల్ల ఏంటంటే మదర్ రికవరీ వచ్చి అండ్ బేబీ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అంటే మనకి బ్లడ్ అనేది రికవరీ అవ్వడానికి మన బాడీ యొక్క అంత ఏమంటారు అంతా అనేది మన బాడీలో ఏంటంటే డెలివరీ అయినప్పుడు చాలా వరకు చాలా వీక్ అయిపోతుంది. మనకు కొంచెం ఏమంటారు మనకి కొంచెం హెల్త్ పర్పస్గా గ్రో అవ్వడానికి కొంచెం టైం టేకెన్ అనేది చాలా పడుతుంది అన్నమాట. సీ సెక్షన్ అయిన వాళ్ళు మాత్రం ఇంకా 3 ఇయర్స్ వరకు గ్యాప్ తీసుకున్నా పర్లేదు. ఎందుకంటే వాళ్ళకి స్టిచెస్ అనేవి కొంచెం ఏంటంటే లేయర్స్ అనేవి చాలా పల్చగా అవ్వడం వల్ల ఏంటంటే స్టిచెస్ అనేది రికవరీ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అందుకనేసి మనం ప్రెగ్నెన్సీకి ఏం చేయాలంటే 2.5 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ వరకు మనం గ్యాప్ తీసుకోవడం బెటర్ అన్నమాట. అండ్ ఏంటంటే ఫస్ట్ టైం కొందరికి ఏంటంటే సీ సెక్షన్ అవుతుంది, నెక్స్ట్ టైం నార్మల్ డెలివరీ అవ్వాలని చాలామందికి ఉంటుంది. నార్మల్ డెలివరీ అవ్వచ్చా అనేది అవ్వచ్చండి ప్రతి ఒక్కరు. నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే మీరు గ్యాప్ అనేది ఎక్కువ తీసుకోండి. ఒక 3 ఇయర్స్ 2.5 ఇయర్స్ గ్యాప్ తీసుకున్నారు అనుకోండి. తీసుకున్నాక ఒకవేళ ఫర్దర్గా మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందంటే ఒక ఫస్ట్ బేబీకి సెకండ్ బేబీకి 3 ఇయర్స్ అనేది మన గ్యాప్ వచ్చింది. గ్యాప్ వచ్చేసినాక మీరు ఒకవేళ ఫర్దర్గా మేము నార్మల్ డెలివరీ అవ్వాలనుకుంటున్నారు డాక్టర్తో చెప్పండి. ఎలా అంటే ఫస్ట్ టైం కన్సల్ట్ అయినప్పుడు మేము ఇలా నార్మల్ డెలివరీకి ట్రై చేద్దాం అనుకుంటున్నాం అని అన్నారనుకోండి, డాక్టర్ ఏం చేస్తారంటే కొన్ని ఏమంటారు, మనం ఎప్పుడు కానీ ఫుడ్ తీసుకోగానే కొంచెం వాకింగ్ చేయమని అలాంటి కొన్ని కొన్ని ఏమని కాంప్లికేషన్స్ అంటే కొన్ని కొన్ని అనేవి చెప్తారు డాక్టర్స్. అలా ఫాలో అవ్వడం వల్ల మనకి ఏంటంటే నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. 9th month నుంచి అయితే నార్మల్ డెలివరీ ఎక్సర్సైజ్ ఉంటాయి కదండి, అవి చేయండి. అవి చేయడం వల్ల ఏంటంటే మనకి ఈజీగా నార్మల్ డెలివరీ అనేది అవుతుందన్నమాట. కొందరు అనుకుంటారంటే ఫస్ట్ టైం నార్మల్ డెలివరీ అయింది, మళ్ళీ next time first time C section అయింది, నెక్స్ట్ టైం వచ్చేసి నార్మల్ డెలివరీ అవుతుందా అవ్వదా. కొందరు కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. అంటే ఏ విధంగా అంటే ప్లజెంటా ప్రీవియా అంటే మాయ కిందికి ఉండడం, అండ్ కొందరికి వచ్చేసి ఏంటంటే బేబీ బొడ్డుతాడు మెడకి వేసుకొని ఉండడం వల్ల ఇలాంటి కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓవర్ వెయిట్ అంటే ప్రెగ్నెన్సీలో ఓవర్ వెయిట్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు. అండ్ కొందరికి వచ్చేసి ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ ఉంటుంది. అంటే ఏంటంటే థైరాయిడ్ ఉండడం, డయాబెటీస్ ఉండడం, షుగర్ ఇవన్నీ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా నార్మల్ డెలివరీ అనేది అవ్వలేరండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా మీరు సేఫ్గా సీ సెక్షన్ చేయించుకొని నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి కూడా ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండవండి అలాంటి వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఏంటంటే నార్మల్ డెలివరీకి ప్రొసీడ్ అవ్వచ్చు. ఒకవేళ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో వచ్చేసి బేబీ బొడ్డుతాడు మెడకేసుకోవడం, ప్లెజెంటా ప్రీవియా అంటే మాయ కిందికి ఉండడం, ఇలాంటి కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు సెకండ్ ప్రెగ్నెన్సీకి అనేది నార్మల్ అని ట్రై చేయకండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఏంటంటే మన సేఫ్ బేబీ అవ్వడం మనకు ఫస్ట్ ఇంపార్టెంట్. ఆ తర్వాతనే మనం నార్మల్గా సీ సెక్షన్ అని ఆలోచించండి అలాంటి వాళ్ళు. అందుకనేసి ఏంటంటే మీరు ఫస్ట్ టైం ఇలాంటి కాంప్లికేషన్స్ అయిన వాళ్ళు ఏం చేయండి అంటే 9th month పడగానే మీరు ఏంటంటే నార్మల్ డెలివరీకి ఏంటంటే కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి, కొంచెం వాకింగ్ చేయడం కానీ కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి నార్మల్. అది 9th month పడాక అప్పుడు ట్రై చేయండి. అప్పుడు ట్రై చేయడం వల్ల ఏంటంటే మీరు సేఫ్గా నార్మల్ డెలివరీ అనేది అవ్వచ్చండి. సేఫ్ అంటే సేఫ్గా అవ్వచ్చు. డాక్టర్స్ అందరు కొందరు ఏమంటారంటే ఫస్ట్ టైం మీరు ఫస్ట్ టైం సీ సెక్షన్కి ప్లాన్ చేసుకున్నారు, ఇప్పుడు సీ సెక్షన్కి ప్లాన్ చేసుకున్నారు అంటారు కదా. 2-3 ఇయర్స్ గ్యాప్ ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళు ట్రై చేయకండి. మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. 9th month పడాక నేను నార్మల్ ట్రై చేస్తాను. మన మైండ్ సెట్లో ఫస్ట్ ఎలా ఉండాలంటే నార్మల్ అవుతానని థాట్ ఉందనుకోని ఈజీగా నార్మల్ అవుతారు. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.